అసలు ప్రేమంటే ఏంటి? లైలా మజ్నులదా, షాజహాన్ ముంతాజ్లదా, రోమియో జూలియట్లదా, లేదా దేవదాసు పార్వతులదా? ప్రేమ అంటే చాలామంది లవ్ ఫెయిల్యూర్ ఉదాహరణలే చెప్తున్నారు. ప్రేమలో సక్సెస్ అయిన వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు? అసలు ఈ ఇంటర్నెట్ పరిచయాల యుగంలో ప్రేమ అనేది ఎంతవరకు ఏంటి?
అసలు ప్రేమంటే కరెక్ట్ అంటారు?
హలో వ్యూవర్స్, నేను మీ దశరథ్. డే అని, చాక్లెట్ డే అని, టెడ్డీ డే అని ఇలాగా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు.
Ala Andhrapradesh నుంచి.
సో అసలు ప్రేమ అంటే ఏంటి? ఈ చాక్లెట్ పంచుకోవడాలు, ప్రేమను వ్యక్తపరచుకోవడాలు, గిఫ్ట్లు ఇచ్చుకోవడాలు ఇంతేనా? అసలు ప్రేమ అంటే ఏంటి? 60 ఏళ్ళు దాటిన వారి అభిప్రాయాలు ఎలా ఉంటాయి? పెళ్ళై పిల్లలు ఉన్న వారి అభిప్రాయాలు ఎలా ఉంటాయి? నేటి యువత ప్రేమ గురించి ఎలా ఆలోచిస్తుంటుంది? ఇలాంటి ప్రశ్నలు మా మధ్యలో చాలానే రేజ్ అయ్యాయి మీలాగే. ఈ ప్రశ్నలకు సమాధానాలు అన్వేషించే క్రమంలో భాగమే ఈ చిన్న ఇంటర్వ్యూ. సో మనం ఇప్పుడు ఒక పార్కు వెళ్తున్నాం. ఆ పార్కులో కొంతమంది అభిప్రాయాలను సేకరించే ప్రయత్నం మనం చేద్దాం. So let's go. Love marriage versus arranged marriage, దీని మీద మన ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలను తీసుకుందాం.
అనుసరించిపోవడమే బాగుంటుంది. ఇప్పుడు కాలం బాగుంటం లేదు. ఇవాళ లవ్ మ్యారేజ్ అంటున్నారు, రేపు పొద్దున అక్కడ చూడు అక్కడ చచ్చిపోయాడు రా, ఇక్కడ తీసుకొని వచ్చారు, కాల్ చేశారు అంటున్నారు. అలాంటప్పుడు తల్లిదండ్రులు అన్ని వ్యవహారాలు చూస్తారు కాబట్టి వాళ్ళని అనుసరించి కూడా మనం చూడటం. ప్రేమ ప్రేమే, ఇద్దరిని సంప్రదించి అటు నుంచి ఒక సైడ్ ఒకరికొకరు మాట్లాడుకోవడం తీర్చుకోవడానికి ప్రేమ. మన లైఫ్ లాంగ్ అనేది మనం వాళ్ళని పోషించగలుగుతామా, మనల్ని వాళ్ళు పోషిస్తారా, మనతో కలిసి ఉంటారా అనే విషయం తెలియాలి.
ఇప్పుడు ఈ ప్రేమ పెళ్లిళ్ళు, పెద్దలు చేసిన పెళ్లిళ్ళు, వీటిల్లో పటిష్టంగా ఏ ఉంటున్నాయో ఒకసారి చెప్పండి.
100కి 90% పెద్దలు చేసినవి correct.
Arranged marriage first of all మంచిదండి. లవ్ మ్యారేజ్ ఫస్ట్ కరెక్ట్ అనిపించినా 4 ఇయర్స్ తర్వాత వాళ్ళు ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. అది అందరికీ తెలిసిందే కదా. కొంచెం పేరెంట్స్ హెల్ప్, అందరి హెల్ప్ ఉండాలంటే కన్ఫర్మ్గా అరేంజ్డ్ మ్యారేజ్ అయితే బెటర్. కానీ ఒక మనసు ప్రేమించాక ఏంటంటే తర్వాత వాళ్ళు కొంచెం కొంత జీవితం గడిపాక అరేంజ్డ్ మ్యారేజ్లో తర్వాత వాళ్ళనేది గుర్తొస్తున్నారు ఎవరికైనా. అప్పుడేమనిపించింది అంటే మనం లవ్ మ్యారేజ్ చేసుకుంటే బెటర్ అనిపించింది.
మీది love marriage, arrange marriage?
ఫస్ట్ మాది Arranged marriage అండి.
Arrange marriage. Okay, ఎలా ఉన్నారు మీ ఫ్యామిలీ?
Arranged marriage. మాది పర్ఫెక్ట్. 12 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
ఓకే.
ఏ కష్టాలు లేవు. అందరి హెల్పింగ్ ఉంటుంది మాకు. ముందల అందరిలో ముందల విలువ ఉంటుంది మాకు.
ఓకే.
అది అంటే మాది స్మాల్ ఏజ్డ్ మ్యారేజ్ అనమాట. ఇంక ఏదైనా నాకు తనే ఇంకా.
ఓకే. యాక్చువల్గా ఈ బ్రేకప్స్ రావడానికి ప్రధాన కారణం ఎక్కడ జరుగుతుంది?
ప్రధాన కారణం మనీ అండి. స్మాల్ వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి మనీ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది వచ్చినా సరే మనీతోనే ఉంటది. అదే అరేంజ్డ్ మ్యారేజ్ అయితే అందరూ హెల్ప్ చేస్తారు. లవ్ మ్యారేజ్లో ఎవరు హెల్ప్ చేయరు. ఫస్ట్ 2 ఇయర్సే చేస్తారు, తర్వాత ఏమీ ఉండదు అనమాట. దానివల్లే బ్రేకప్స్. కాకపోతే వాళ్ళు కొంచెం జాబ్ పర్పస్ అలా చేసుకొని ఆలోచించుకొని లవ్ చేయగానే మ్యారేజ్ కాకుండా ఒక అదే స్టాండర్డ్ వచ్చిన తర్వాత చేసుకోవచ్చు, తప్పులేదు.
అంటే కొంచెం అవేర్నెస్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది.
అప్పుడు ఇద్దరి లైఫ్ బావుంటది. అంతేగాని తొందరపడి లవ్ మ్యారేజ్ చేసుకుంటే తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొచ్చిద్ది కన్ఫర్మ్‌గా అది.
ఓకే.
ఇప్పుడు ఒక 4 ఇయర్స్ బాగున్నా తర్వాత పిల్లలు పుట్టాకైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ కన్ఫర్మ్‌గా తెలుస్తాయి. ఎవ్వరు ఉండరు అండ. ఈ రోజుల్లో బ్రతకాలంటే ప్రతిరోజు మినిమమ్ 400 డైలీ పెట్టుకోవాల్సిందే.
అవును.
నీకేం లేకుండా, ఎవరు లేకుండా లవ్ మ్యారేజ్ చేసుకొని ఈ రోజుల్లో బ్రతకాలంటే చాలా కష్టం. లవ్ చేయడం తప్పనట్లేదు. ఒక వాళ్ళకొక జాబ్ ఇంకోటి ఇంకోటో వచ్చిన తర్వాత లవ్ చేసుకుంటే పర్ఫెక్ట్.
ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు దాదాపు సాధారణంగా 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ లోపు ఎక్కువ మంది లవ్ చేసుకోవడము, ఈ డిస్టర్బ్ రావడం, సరైన అవగాహన లేకపోవడం వల్ల వస్తుంది.
ప్రేమించుకో వాళ్ళకే బ్రేకప్స్. ఆ! వాళ్ళకే బ్రేకప్స్ అయ్యేది. 20-23 వాళ్ళకి ఏమీ ఉండదు. బ్రేకప్స్ అనేది ఉండదు. 60% మెంబర్స్ 15-20 ఏజ్డ్ వాళ్ళే బ్రేకప్స్ ఇంకోటి ఇంకోటి మళ్ళీ పేరెంట్స్ దగ్గరికి వచ్చేసేయడం బ్యాక్. అలా జరిగిద్ది. అది ఇంకా అందరికీ తెలిసిందే కదా!
ఇంకా మీరు చూస్తున్నాం ప్రధానంగా పరువు హత్యలు. ఈ మధ్యకాలం మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో పరువు హత్యలు చూశారు.
ఆ! అది
ఈ పరువు హత్యలు చేయడానికి చేసుకోవడం వల్ల ఉన్న కారణాలు అందరికీ తెలిసిందే. యువతకి తల్లిదండ్రులు సరైన కోఆపరేషన్ ఇస్తున్నారా లేదా? ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏమున్నాయి? ఇస్తే ఎలాంటి కోఆపరేషన్ ఇవ్వాలి?
అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు ఆలోచించేది అబ్బాయికి ఏమన్నా ఉందా లేదా అని ఆలోచిస్తారండి. అదేం లేకుండా నువ్వు తర్వాత ఎలా బ్రతుకుతావని కొంతమంది క్యాస్ట్‌ని అడ్డం పెట్టుకొని వాళ్ళని తీసేయడం జరిగిద్ది. సగం మెంబర్స్. హాఫ్ మెంబర్స్ అలా చేస్తారు. ఇంకో హాఫ్ మెంబర్స్ ఏందంటే మనకంతా ఉంది, క్యాస్ట్ కూడా ఉండాలి అని కొంతమంది. అలాగా వాళ్ళని క్యాస్ట్ వల్ల అలా ప్రాబ్లమ్ వచ్చింది.
కానీ ఒకవేళ వాళ్ళకి సర్ది చెప్పొచ్చు, కానీ పరువు హత్యలు చేసుకునేంత వరకు వెళ్ళకూడదు కదా, వెళ్ళకూడదు.
అంతవరకు వెళ్ళకూడదు. అసలు వాళ్ళ మానాన వాళ్ళని వదిలేస్తే రేపు వాళ్ళే వచ్చి కాళ్ళ మీద పడతారు. వాళ్ళకేమి ఉండదు. ఎవరు సమాజంలో ఎవరు విలువివ్వరు.
ఇప్పుడు మీరు ఆ నేటి యువతకి, ఇప్పుడున్న యువతకి ట్రెండ్కి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అందరూ ఒక జాబ్ వచ్చేదాకా వెయిట్ చేయండి. వెయిట్ చేయండి. కన్ఫర్మ్‌గా మంచి లైఫ్ ఉంటది. పేరెంట్స్‌ని ఒప్పించండి. మీరు ఒక స్టాండర్డ్ పొజిషన్‌లోకొచ్చిన తర్వాత మీరు ఎళ్లి మీ పేరెంట్స్‌కి చెప్పండి. ఆ చెప్పే ధైర్యం లేనప్పుడు ప్రేమించడం వేస్ట్. కానీ ఈ రోజుల్లో మాత్రం మనీ ఉండాలి.
Okay.
మనీ లేకపోతే మీరెంత లవ్ చేసినా అది 4 ఇయర్స్ తర్వాత ఆ అమ్మాయే ఛీ కొట్టిద్ది.
Okay.
అదొక్కసారి మగపిల్లలు, ఆడపిల్లలు అందరూ దృష్టిలో పెట్టుకొని లవ్ చేసుకోండి.
ఉండేవాళ్ళు, ప్రేమగా ఉండేవాళ్ళు గొప్పవాళ్ళండి.
Yes.
ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నా విడిపోయే వాళ్ళు ఉన్నారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా విడిపోయే వాళ్ళు ఉన్నారు. వచ్చే కష్టాల్ని సర్దుకుపోయి నెట్టుకోవాలి. ఇప్పుడు నాది అరేంజ్ మ్యారేజ్, మేము కష్టాలు పడ్డాం. మనీ ఒక్కటే ప్రాబ్లం కాదు, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి.
Yes yes.
Arrange marriage అయినా అది లవ్ మ్యారేజ్లో అయినా. కాకపోతే యూత్కి ఏంటంటే ఇప్పుడేం తెలీదు, పెళ్లి చేసుకునే వరకు ఏ కష్టాలు ఏ బాధ్యతలు తెలియదు. పెళ్ళి అయ్యేసరికి వాళ్ళకి బాధ్యతలు తెలిస్తే అప్పుడు వాళ్ళు కొంచెం భయపడతారు. ఆ బాధ్యతల్ని తీసుకొని లైఫ్ని లీడ్ చేసి ఒకరితో ఒకరు సర్దుకుపోతే అప్పుడు అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా హ్యాపీగా ఉండిద్ది.
ఏ ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది? ఇప్పుడు నేటి యువత చూస్తున్నారు మీరు, 15 నుంచి 20 ఇయర్స్ లోపే మ్యారేజ్ వాళ్ళు దానివల్ల
ఆఫ్టర్ 20 బెటర్. 20 ఇయర్స్ వరకు, 20 తర్వాత కూడా చైల్డిష్ మెంటాలిటీ ఉండిద్ది. కాకపోతే కొంచెం మెచ్యూర్ అవుతారు. 20 లోపు వాళ్ళకి ఇంకా తెలీదు, అర్థం కాదు. ఏంటంటే టీవీస్లో, సీరియల్స్లో, పిక్చర్స్లో చూసింది ఇదే లైఫ్ అనుకుంటారు. 20 తర్వాత అయితే చూసినా కూడా అది లైఫ్ వేరు, రియాలిటీ వేరు అని కొంచెం వాళ్ళకి కూడా అర్థమైంది.
ఇప్పుడున్న యువత తల్లిదండ్రులను ఒప్పించడం ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
తల్లిదండ్రులు ఒప్పించడం ఫెయిల్ అవ్వడం అని కాదు, పేరెంట్స్ కూడా పర్టికులర్గా కొన్ని టీవీస్ చూడొద్దు అవి అని అంటున్నారు. అంటే యాజ్ ఏ నేను కూడా పేరెంట్గా నేను నా పిల్లకి ఫోన్ ఇవ్వకూడదు, స్ట్రిక్ట్గా ఉంచాలి, పెంచాలి అని మేము అనుకుంటాము. పిల్లల మెంటాలిటీ ఏంటంటే పిల్లలు అవి చూడాలి, కార్టూన్స్ చూడాలి, వాళ్ళకి ఉండాలి అంటే పిల్లల్ని పేరెంట్స్ ఎంత ప్రేమిస్తారో పిల్లలు కూడా పేరెంట్స్ని అంతే ప్రేమిస్తా స్టార్టింగ్ నుంచి ఉంటే వాళ్ళ బాండింగ్ అంటే ఒక ఏజ్ వచ్చేసరికి పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉంటారు. ఫ్రెండ్స్తో వెళ్ళొద్దు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు. బయటికి వెళ్తున్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వీళ్ళ వెనకాల ఉండాలి. అప్పుడు పిల్లలు కూడా వాళ్ళ కష్టాలు ఏదైనా ఉంటే సంథింగ్ కాలేజ్లో ఏదో ఒక హెరాస్మెంట్ జరిగిద్ది, అది ఫ్రెండ్స్కి చెప్పుకునే అంత ఫ్రీడమ్ పిల్లలు పేరెంట్స్ కూడా చెప్పుకునే అంత ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ని.
మీ పేరు చెప్పండి.
రిజ్వాన్ అండి.
మీ పేరు చెప్పండి.
రిజ్వాన్ అండి.
మీ మ్యారేజ్ చేసింది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజ్?
10 ఇయర్స్ అయిందండి. లవ్ మ్యారేజ్ అండి.
ఎలా ఉంది మీ ఫ్యామిలీ?
చాలా బాగుందండి. పెళ్ళయ్యాకే బాగుంది.
ఓకే.
లవ్ అంటే పెళ్ళికి ముందు అయ్యేది లవ్ అని కాదు నా ఒపీనియన్. పెళ్లి తర్వాతే ప్రేమ కలుగుతుంది నా ఒపీనియన్‌లో అయితే. ఇద్దరు పిల్లలు కలిగాక ఇంకా మా మధ్య ప్రేమ పెరిగిందనమాట. ప్రేమ అంటే ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వటం అది కాదు. ఒకరి అభిప్రాయాలను ఒకరు ఇది చేసుకొని గౌరవిస్తూ తన కోసం నేను, నా కోసం నేను. తను కావాల్సిందే కావాలని కాదు. అలా అన్నమాట. పెళ్ళయ్యాక ఇంకా బాగుంది మాకు.
ఓకే.
ఇయర్ బై ఇయర్ ఇంకా ప్రేమ పెరుగుతుంది కానీ ఇంకా తగ్గట్లేదు మాకు.
మీరు తల్లిదండ్రులను ఒప్పించి చేసుకున్నారా లేకపోతే మీరు లవ్ మ్యారేజ్?
లేదండి. జస్ట్ లవ్ మ్యారేజ్ మాది.
ఓకే.
అది తప్పని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే తల్లిదండ్రులను ఒప్పించి చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు మేము చేసిన తప్పని తర్వాత అర్థమైంది. అర్థమైనా కూడా ఏం చేయలేం కదా! కాకపోతే ఇంకా వాళ్ళని ఒప్పించి వాళ్ళ ద్వారా చేసుకొనుంటే ఇంకా బావుండేది.
ఇప్పుడు మీ పేరెంట్స్ అంతా కలిసారా?
ఆ! 6 మంత్స్‌కే కలిసిపోయారండి. హ్యాపీగా ఉన్నాం చాలా మేము.
ఓకే.
6 మంత్స్‌కి నేను ప్రెగ్నెంట్ అయ్యాక పేరెంట్స్ వచ్చారు. అందరం కలిసిపోయాం. చాలా బావుంది. కానీ వాళ్ళని ఒప్పించి వాళ్ళ ద్వారా పెళ్లి చేసుకొనుంటే ఇంకా బావుండేది.
ఇప్పుడు మీ ఇప్పుడున్న యువతకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ఏంటంటే మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నా పేరెంట్స్‌ని ఒప్పించి వాళ్ళ ద్వారా మ్యారేజ్ చేసుకోండి. అంతేకానీ అలా వెళ్ళిపోయి తర్వాత కూడా చాలా మంది లవ్ మ్యారేజ్ ఏంటంటే గొడవలు పడి విడిపోతున్నారు. అలా కాకుండా ఒక్కళ్ళని కొంచెం టైం తీసుకోండి. ఫస్ట్‌లోనే ఒకరికొకరికి అర్థం కాదు మ్యారేజ్ అయ్యాక. ఒక 1 ఇయర్, 2 ఇయర్స్, 3 ఇయర్స్ అలా ఆగండి. అప్పుడు తెలిసిద్ది మీకు పెళ్ళంటే ఏంటో. అంతేగాని ఫస్టే తెలీదు గదా! 6 మంత్స్‌లోనే తనంటే నాకు పడట్లేదు, డైవర్స్ తీసుకుంటాను అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అలా వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు.
ఈ బ్రేకప్స్ కావడానికి ప్రధాన కారణం ఏమంటారు?
అడ్జస్ట్‌మెంట్‌కి లేకపోవటం అండి. ఒక ఇదికి అలవాటు పడిపోతారు లైఫ్కి. ఇంకా ఇంకో పార్ట్నర్ వచ్చేసరికి నేను అడ్జస్ట్ అవ్వలేను. చిన్న టవల్ దగ్గర కూడా గొడవ వచ్చింది. అలా
అంటే అవగాహన లేకపోవడమా లేకపోతే ఈగో ఫీలింగ్సా?
ఈగో అండ్ అవగాహన రెండు అండి. ఈగో కూడా మెయిన్ ప్రాబ్లం అన్నమాట. అదే main problem.
Okay, thank you. పోతే మనం ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే కార్యక్రమం చేస్తున్నాం. ఈ వ్యాలంటైన్స్ డే మీద మీ అభిప్రాయం చెప్పండి. అంటే ఇది ఒక పాశ్చాత్య సంస్కృతి, వ్యాలంటైన్స్ డే అనేది రోమన్ నుంచి.
సంస్కృతేనండి.
కానీ
ప్రతిరోజు మనం సెలబ్రేట్ చేసుకోలేము ఇద్దరం కలిసి. అందుకని ఇలా ఏదో ఒక రోజుని సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటది. ప్రతిరోజు బయటికి వెళ్ళలేము, ప్రతిరోజు సెలబ్రేట్ చేసుకోలేము కదా. అలా అని చెప్పి సంవత్సరానికి ఒక రోజు అలా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటది.
okay okay, thank you, thank
no, parents బాధ పెట్టే ప్రేమ వేస్ట్ అంతే.
you. నువ్వు చెప్ప. ఓకే,
అలా లైఫ్ లాంగ్ ఉంటే పర్లేదు, మధ్యలో విడిపోతే మాత్రం పేరెంట్స్కి ఇబ్బంది.
అలా ప్రేమ పెళ్ళిళ్ళు గొప్ప, అరేంజ్డ్ మ్యారేజ్ గొప్ప మీరు చెప్తారు.
అరేంజ్ మ్యారేజ్ గొప్ప, పెద్దవాళ్ళు చేసినారే గొప్ప ఎంతైనా. సో లవ్ మ్యారేజ్ అంటే చేసుకోవచ్చు, బట్ అందులో లవ్ గురించే కాదు, పెద్దల గురించి కూడా ఆలోచించాలి.
ఓకే,
పెళ్ళిళ్ళు ఎక్కడో నిలబడేది 90% లేనట్టే, 10% ఉన్నట్టు అంతే.
ఎక్కువ మంది పెద్దలు ఈ ప్రేమ పెళ్ళిళ్ళకి వ్యతిరేకంగా ఉంటారు.
అంగీకరించట్లా.
కారణం ఏమంటారు ఎక్కువ? అంటే వాళ్ళు స్థిరంగా ఉండలేరనా లేకపోతే
స్థిరంగా అవును. ఇది చూసి టీవీలో చూసి భయపడుతున్నారు. నాటకాలు, సీరియల్స్ చూస్తున్నారా? అవి నిలబడవు. మళ్ళీ ఇప్పుడుండేది ఇద్దరు ఒకళ్ళే కదా! దాని మూలాన ప్రేమించుకున్న పెళ్ళిళ్ళు 100కి 90% భయపడతారు.
ఇప్పుడు మీరు నేటి యువతకి మీరు ఏమని సలహా ఇస్తారు?
పెద్దోళ్ళు చేసింది వాళ్ళు ప్రేమించినా పెద్దాళ్ళకి ఇష్టపడి చేసుకోవటం మంచిది. అది నిలబడతది కదా! వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ తల్లిదండ్రులు ఒప్పించుకొని చేసుకుంటే పద్ధతిగా బావుంటది కదా!
ఉంటాయి. వాళ్ళు మంచిగా ఉంటే, ఇద్దరు బాగుంటే అవి బాగుంటాయి. వీళ్ళు చేసినవి కూడా అమ్మా నాన్న చూసుకుంటా వీళ్ళు కూడా వాళ్ళని కలిసిపోయి వాళ్ళిద్దరు బాగుంటే రెండు బాగుంటాయి. వాళ్ళు తీసేది లేదు, వీళ్ళని తీసేసేది లేదు.
వివాహాలు అనేది ఏంటంటేనండి, వాళ్ళ యొక్క సందర్భాలను బట్టి, వాళ్ళు తిరిగేటువంటి నేచర్ని బట్టి ఇవన్నీ ఈ ప్రేమలన్నీ పుడతాయి జనరల్గా. ఆ పుట్టినప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రేమించుకుంటాం అనే వరకు ఓకే, బాగానే ఉంటుంది. తర్వాత మనకి ఒక వెనకాల ఒక ఫ్యామిలీ ఉందని ఇద్దరు ఆలోచనకి రావాలి. ఆ ఫ్యామిలీతో మనం గొడవ లేకోకుండా ఏ విధంగా అయితే మనం కలిసిమెలిసిగా ప్రేమించుకుని వాళ్ళు కూడా ఇష్టపడే విధంగా ఉండే ప్రేమలైతే సక్సెస్ అవుతాయి. అలా వాళ్ళిద్దరిని ఒప్పించాలి, ఇరువైపులా తల్లిదండ్రుల్ని ఒప్పించాలి. ఒప్పించినప్పుడే ఈ ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి. ఒకవేళ ఒప్పుకోని పక్షంలో ఏంటంటే వాళ్ళ మాట ఎవరైతే వింటారో పెద్దలు, వాళ్ళని పిలిపించి వాళ్ళని కూర్చోబెట్టించి వాళ్ళతో మాట్లాడించి అది సెటిల్ చేసుకునే వ్యవహారంగా చేసుకోవాలి. అదొకటి. అది కాకుండా వీళ్ళందరూ కూడా ఈ పిల్లలు ఏంటంటే ఆ యవనంలో ఆ ప్రేమ వ్యవహారం వ్యామోహాలకి ఇదైపోయి వాళ్ళ యొక్క కెరీర్ నాశనం చేసుకుంటున్నారు ఫస్ట్.
వాళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి కెరీర్ ఉంది, బ్రహ్మాండమైనటువంటి లైఫ్ ఉంది. ఆ లైఫ్ని వాళ్ళు స్పాయిల్ చేసుకుంటున్నారు. అటువంటి లైఫ్ని స్పాయిల్ చేసుకోకోకుండా వాళ్ళ కెరీర్ మీద దృష్టి పెట్టాలి. ప్లస్ లవ్ మీద కూడా పెడితే దృష్టి పెట్టచ్చు, ఇబ్బంది లేదు. లవ్ అనేది క్రైటీరియా తీసుకోకూడదు అసలు. అది లవ్ క్రైటీరియా తీసుకున్నా కూడా లవ్లో ఏ విధంగా అయితే సక్సెస్ పొందాలని చెప్పేసి అనుకున్నారో అదేవిధంగా వాళ్ళ కెరియర్లో కూడా ఆ సక్సెస్ని పొందాలనే దృక్పథం వాళ్ళకు ఉండాలి. తర్వాత నెక్స్ట్ పార్ట్ ఏంటంటే తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులు ఇంపార్టెన్స్ లేని ప్రేమ వివాహాలు మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. కాబట్టి ఏం చేయాలంటే తల్లిదండ్రుల యొక్క ఇది తీసుకుని చేయాలి. తల్లిదండ్రులు ఒప్పుకోరు. ఒప్పుకోనప్పుడు ఏం చేయాలి, వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు సక్సెస్ కారు. ఎందుకు సక్సెస్ కారంటే ఇరువైపుల వాళ్ళకి తల్లిదండ్రుల గురించే పీకుతూ ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా. వీళ్ళు ఏం చేస్తారు, అప్పుడు ఆత్మన్యూన్యత భావానికి లోనయ్యి ఒకరికొకరు హత్యలు చేసుకోవటం జరుగుద్ది, ఆత్మహత్యలు చేసుకోవటం జరుగుద్ది. తర్వాత ఇరు వర్గాల అటువంటి కుటుంబాలు వాళ్ళు వీళ్ళ యొక్క ఇది ఇంటర్ క్యాస్ట్ కావచ్చు, అదర్ క్యాస్ట్ కావచ్చు, ఏమైనా కావచ్చు, వీళ్ళకి ఇష్టాలు లేక ఈ వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న అనే తారతమ్యాలు చూసుకుంటా వాళ్ళని ఎవరికాడు ఆడపిల్లేమో మగపిల్లాడిని చంపాలని, మగపిల్లాడు ఆడపిల్లాడిని చంపాలని, ఇటువంటి యొక్క ఈ నైతిక అనైతిక విలువల్ని డెవలప్ చేస్తున్నారు. అది డెవలప్ చేయటం మంచిది కాదు. ఎందుకంటే అలా డెవలప్ చేసిన తర్వాత వీళ్ళందరూ ఈ కుటుంబాల తరఫున ఇరు వర్గాల వాళ్ళు కూడా వాళ్ళు మొత్తం కూడా జైలు పాలవటమే, పోలీసుల చుట్టూ తిరగటం, కోర్టుల చుట్టూ తిరగటం, ఇదే తప్ప ఇంక జీవితానికి వాళ్ళకి ఇసుక ఉండదు, వీళ్ళకి ఇసుక ఉండదు. అసలు బ్రహ్మాండమైన వ్యవహారం ఏంటంటే లవ్కున్నటువంటి ప్రాధాన్యతని ఇప్పుడు ప్రస్తుత యువత అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని దాని ప్రకారంగా ఇరు వర్గాల వారిని ఎవరైతే సాటిస్ఫై చేస్తారో అటువంటి ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి.
చూసారు కదండి, 60 సంవత్సరాలు ఉన్నవారు అలా అభిప్రాయాలు ఎలా ఉన్నాయో. ప్రేమించడం తప్పు కాదంటున్నారు, కానీ లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అన్నీ ఆలోచించి మీరు వివాహం చేసుకుంటే బాగుంటుందని వారు సలహా ఇస్తున్నారు. అలాగే పెళ్ళై పిల్లలు ఉన్నవారి అభిప్రాయాలు కూడా మీరు చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేస్తుంటారు కదండి. వారు కూడా చెప్తున్నారు, ఆర్థిక పరిస్థితులని మనం చక్కదిద్దుకున్నట్లయితే ఇలాంటి ప్రేమ వాళ్ళకి మనం వ్యతిరేకం కాదు. తల్లిదండ్రులు మా ప్రేమని అంగీకరించకపోవడం వల్లే మేము ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని యువత అంటున్నారు. అసలు ప్రేమ అంటే మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సీ you all, మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. This is Dasarath from Ala Andhrapradesh signing off today.